హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటాను. ఇక్కడ చూసారా, ఇది తిరుమలయ్య గుట్ట అండి. ఈ గుట్టకి శ్రావణ శనివారాలు నాలుగు శనివారాలు ఉంటాయి కదా, ఆ నాలుగు శనివారాలు ఇక్కడ చాలా ఫేమస్ అండి. మా ఊరు సైడ్ ఇక్కడ తిరుమలయ్య గుట్ట అని ఉంటుందండి. దేవుడు చాలా పవర్ఫుల్ అండి. ఆ శ్రావణ శనివారాల్లో ప్రతి శనివారము నాలుగు శనివారాలు ఉంటాయి కదా, ఆ నాలుగు శనివారాలు భక్తులు పోటెత్తి వెళ్తుంటారండి. నా ఫోర్ సాటర్డేస్ కంపల్సరీ వెళ్తారండి. ఇక్కడ ఉన్న జనాలు మొత్తము ఈ దేవుణ్ణి దర్శించుకుంది ఉండరండి. నాలుగు శనివారాలే ఇక్కడ వెళ్తారండి ఈ టెంపుల్కి. అయితే ఇక్కడ దేవుడు పైన గుట్ట మీద ఉంటాడండి. కింది నుంచి అందరూ నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. కింద ఎవరైనా చేతగాని వాళ్ళు కూడా నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. వెహికల్ అలోస్ ఉండవు, ఎందుకంటే గుట్ట పైన ఉంటుంది కాబట్టి వెహికల్స్ అలో చెయ్యరు. కాబట్టి ప్రతి ఒక్కరూ నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. అందుకని చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. చూసారా, నడిచి నడిచి ఇంకా నడవలేని వాళ్ళు మధ్యలో మధ్యలో కూర్చునుకుంటూ వెళ్తారనమాట. చిన్నపిల్లలకు ఎట్లా ఎంత బాగా నడుస్తున్నారు చూసారా. అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ నడవాల్సిందేనండి. సెల్ఫీలు అవన్నీ మధ్యలో చాలా బాగుంటుందండి. ఫ్యామిలీతో వెళ్తే హాయిగా నడుచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ, చేతగానప్పుడు అక్కడ మధ్యలో రాళ్ళు ఉంటాయి కదా, అక్కడ మంచిగా కూర్చునుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అట్లా టైమే తెలీదు. చూసారా, దేవుడికి కొంచెం దగ్గరలో వచ్చామండి. ఇగో ఇంకా కొంచెం సేపు అయితే దేవుడిని దర్శించుకుంటాము. ఇక్కడ నుంచి ఇగో ఇది ఉందా ద్వారం నుంచి ఎంతమంది జనాలు చూడండి. ఇది సెకండ్ సాటర్డే రోజు అండి. ఈవినింగ్ వరకు కంపల్సరీ జనాలు ఫుల్గా ఉంటారు. ఇగో ఇంతవరకు నడిచినాం చూడండి. అక్కడ నుంచి ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత దూరంలో ఉన్నాడు జనాలు చూడండి, ఎంత ఎంతమంది జనాలు ఉన్నారు. ఇగో ఆ గుట్ట చూడండి, ఆ కింది నుంచి నడుచుకుంటూ వచ్చామండి మేము. ఇది పైన అండి దేవుడు, దేవుడి గోపురము. కింద చూడండి ఎంత చీమల్లాగా కనిపిస్తున్నారు జనాలందరూ. ఆ బాట చూడండి, బాట నుంచి జనాలందరూ చీమల్లాగా ఉన్నారు. వెదర్ చూడు ఎంత బాగుండేనో ఆ రోజు, వెదర్ మాత్రము చాలా బాగున్నది.
టెంపుల్ పైకి వచ్చేసాము. దేవుణ్ణి దర్శించుకుని కింద ఇలా ఉంటుందన్నమాట దేవుడి ప్లేసు. ఒకప్పుడప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ మెట్లు అస్సలు లేకుండే అండి. ఓన్లీ ఇనుప నిచ్చెన ఉంటుంది కదా, ఆ ఇనుప నిచ్చెన నుంచి పైకి ఎక్కే వాళ్ళము. అప్పుడు భక్తులు కొంచెం తక్కువ మంది ఉండేవారు. ఇప్పుడు చాలామంది చాలా ఫేమస్ కాబట్టి ఈ దేవుడు వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలను తీరుస్తున్నారు కాబట్టి ఇంతమంది జనాలు, ఇంత ఫేమస్ అయిపోయింది టెంపుల్. చూసారా పైనుంచి కిందికి ఎలా కనిపిస్తుందో మొత్తము. చాలా బాగుందండి అసలు. వెదర్ చూసారా, పైనుంచి చూస్తే వావ్ అనిపించేలా ఉంటుంది ఈ ప్లేసు.